హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ వేపుడు అంటే ఇష్టపడని పిల్లలు ఉండరు కదా. అఫ్కోర్స్ పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టం, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఈ బెండకాయ వేపుడిని మరింత టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఈ బెండకాయ ఫ్రై కోసం ఒక మంచి టిప్ అండి. ఏంటంటే మనం ఫ్రై చేసుకునే ముందు రోజే కడిగేసి ఆరబెట్టేసుకుని పెట్టుకుంటే ముందు రోజు నైట్ చక్కగా కట్ చేసేటప్పుడు జిగురు అనేది రాకుండా మనకి ముక్కలు సరిగ్గా కట్ అవుతాయి అన్నమాట. ఈ టిప్ అయితే యూజ్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి ఫ్రై. ఇప్పుడైతే మనం పొడి చేసుకుంటున్నాము, ఒక మసాలా పొడి. దానికోసం ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, పుట్నాల పప్పు. ఇది ఏ ఫ్రైలో అయినా సరే యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ బెండకాయ ఫ్రైకి సీక్రెట్ పొడి అన్నమాట ఇది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఇలా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని వెజల్ పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకొని పోపు సామాన్లు మామూలే అండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, వీటన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం చేసుకునే బెండకాయ ఫ్రైకి ఒక ఉల్లిపాయ సరిపోతుంది. సో ఉల్లిపాయ కూడా కాస్తంత ఇలా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఆ తర్వాత మనం ముందు రోజు కడిగేసి ఆరబెట్టుకున్నాం కదా, జస్ట్ కడిగేసి ఆరబెట్టుకోవాలండి ముందు రోజు. మనం చేసుకునే ముందు ఈ విధంగా కట్ చేసుకుంటే ఎంత పొడి పొడిగా ఉన్నాయో. సో ఈ టిప్ అయితే తప్పకుండా పాటించండి, చాలా బాగుంటుంది ఫ్రై. సో ఈ బెండకాయ ముక్కలన్నీ యాడ్ చేసేసుకుని చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే మనము సగానికి మగ్గే వరకు మూత పెట్టకపోతే బెటర్ అండి. ముందుగానే మనం మూత పెట్టేసామంటే జిగురు జిగురు జిగురుగా వచ్చేస్తాయి బెండకాయ ముక్కలు. సో అంత మెత్త మెత్తగా ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట ఫ్రై, మనకి పొడి పొడిగా లేకుండా. సో ముందుగానే మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోకండి, ఆ తర్వాత మగ్గిన తర్వాత అప్పుడు మూత పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులోకి పసుపు, సాల్టు, కారము ఇదంతా కూడా సగానికి మగ్గిన తర్వాత నేను ఈ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. పసుపు, సాల్ట్, అలాగే కారం యాడ్ చేసాము. సో మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుని పెట్టుకున్నాం కదా సీక్రెట్ మసాలా, ఆ మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడి చాలా టేస్ట్ ఉంటుందండి ఫ్రైస్కి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మరి. సో పొడి వేసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వండి. ఈ విధంగా చూసారా, ఈ విధంగా మగ్గిపోయింది కదా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో చూడడానికి, టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేయండి, మీరే చెప్తారు. సో ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.